పంతొమ్మిది పాశురాలు పూర్తయినాయి. ఇరవైవ పాశురంలో అడుగు పెడుతున్నాం. dhanurmasa vratamlo ఇవాళ ఇరవైవ రోజు. ఇవాళకి వ్రతంలో రెండు భాగాలు అయిపోతున్నాయి. ఇంకా పది పాశురాలు మిగిలినాయి. ముప్పై పాశురాలు, ముప్పత్తు అంటే మూడు పత్తులు. రేపటికి మనకి రేపు ఇరవై ఒకటిలో అడుగు పెడతాం. నిన్నటి పాశురంలో అమ్మవారిని అధిక్షేపించారు. అమ్మా నీలాదేవి, ఇలా నీవు స్వామిని ఒక్కదానివే అనుభవిస్తూ ఉండటం తగదు, స్వామి దర్శనం మాకు కూడా కలిగేటట్టు చెయ్యమని నీలాదేవిని కొంచెం విసురుగా మాట్లాడారు. కోపం వచ్చైనా తలుపు తీస్తుంది, స్వామిని సందర్శనం చేయటానికి అవకాశం ఉంటుంది అని. ఆ తర్వాత ఇవాళ ఆ దెప్పి పొడుపు మాటకి కూడా అమ్మవారు స్పందించలా. మహానుభావులైన వాళ్ళకి అసలు ఏవీ పట్టవు గనక ఆవిడ వీళ్ళ నిందని వింటం లేదు, స్తుతిని వింటం లేదు. కాకపోతే తర్వాత ఆలోచన చేసుకున్నారు, అయ్యో మనం ఎంత పొరపాటు చేశాము, అమ్మ ఉండబట్టి కదా అసలు మనం స్వామి దర్శనం చేయగలుగుతున్నాము. అప్పుడప్పుడు స్వామివారికి కొంచెం కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపం వచ్చినప్పుడు తల్లి తగిన మాటలు చెప్పి ఈ జీవుడి మీద కోపం లేకుండా చేస్తుంది. లోకంలో ఎప్పుడైనా తండ్రికి కోపం వస్తే తల్లి ఆ సమయానికి అనుకూలంగా మాట్లాడుతుంది. ఎందుకండి అలా వాడిని ఆడిపోసుకుంటారు, పాపం మొన్న మీకు ఇస్త్రీ కావాలంటే అప్పటికప్పుడు చేయించుకొచ్చాడు కదా, మీ కళ్ళజోడు వెతికి పెట్టాడు కదా అని ఏదో ఒక చిన్న పని తాను చేసిందైనా పిల్లవాడు చేసినట్టుగా చెప్పి తండ్రికి కోపాన్ని పోగొట్టే ప్రయత్నం చేస్తుంది. అలాగే అమ్మవారు కూడా తత్తదుచితైరుపాయై అప్పటికి తగిన ఉపాయములతో స్వామి కోపాన్ని తగ్గించి మన వైపు స్వామి దృష్టి మళ్ళేటట్టు చేస్తుంది కనుక ఆ అమ్మని జగన్మాత తల్లి అన్నారు. మరి అలాంటి తల్లినే మనం నిందించటం భావ్యమా? తల్లిని నిందించకూడదు. ఇవాళ స్వామిని కొంచెం ఘాటుగా మాట్లాడదాం అనుకుని ఇవాళ పాశురంలో స్వామిని కొంచెం అధిక్షేపిస్తున్నారు. పూర్వకాలంలో అధిక్షేప శతకాలను ఉండేవి. ఆ శతకంలో పద్యంలో భావం ఎవరినో నిందిస్తున్నట్టుగా ఉంటుంది, పైకి చాలా చక్కగా ఉంటుంది, మెచ్చుకుంటున్నట్టే ఉంటుంది. అలాంటివి అధిక్షేపములు అంటే మనకి అలాగే వ్యాజ శతకాలు ఉంటాయి. ఒక తుమ్మెదని దృష్టిలో పెట్టుకుని పైకి పద్యం చెప్పినట్టుగా ఉంటుంది. ఆ తుమ్మెద అసలైన తుమ్మెద కాదు, ఎవరో పరపురుషుణ్ణి గురించి ఈ పాట పద్యము వాళ్ళకి చెందేటట్టుగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ పాశురంలో స్వామి యొక్క అధిక్షేపంలాగా పైకి కనపడుతున్నటువంటి ఆయన ప్రతాపాన్ని వర్ణన చేస్తున్నారు అమ్మవారు. ముప్పత్తు మూవరమరర్కు మున్సెన్ను కప్పంత విర్కుం కలియే తుజిలెషాయ్ செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலெழாய் செப்பன்ன மென்முலை செவ்வாய்ச் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய் உக்கமுந் தட்டொழியுந் தந்துன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ముప్పత్తు మూవరమరర్కు ముప్పత్తు ముప్పై మూడు కోట్లు దేవతలు ఎంతమంది? ముక్కోటి దేవతలు ఒకటైనారు. ముక్కోట లేక ముప్పై కోట్ల, ముప్పై మూడు కోట్ల, ముప్పై మూడు కోట్లే భావించారు అమ్మవారు. సంఖ్యలో ఎందుకు తక్కువ చేసుకోవాలి స్వామి, ఎన్ని కోట్ల జీవరాశులైనా రక్షించగలడు గనక ముప్పై మూడు కోట్ల అమరర్కు దేవతలకు మున్ సెన్ను ఎక్కడైనా ఆపద వస్తుందేమో అని ముందుగానే సెన్ను వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతావు నువ్వు. వాళ్ళకి ఆపద వచ్చే సంగతి వాళ్ళకి తెలియదు, కానీ నీకు తెలుసు. తెలుసు కనుక నీవేం చేస్తావు? ఆ దేవ దేవతలకి ఎక్కడ ఆపద వస్తుందో అని కంగారుగా వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుంటావు. కప్పంత విర్కుం వెళ్ళి ఏం చేస్తావు? వాళ్ళకి కలిగిన భయాన్ని పోగొట్టు కలిగినటువంటి కవి తుజిలేషాయ్ పరాక్రమం కలిగినటువంటి వాడా నిద్ర లేవవలసినది. తుజిలేషాయ్ నిద్ర మేలుకొని రమ్ము. శప్పముడయాయ్ శప్పం ఉడయాయ్ శప్పం ఆర్జవము అంటే రుజుత్వం, ఆడిన మాట తప్పకుండా ఉండటం, అది కూడా ఒక తపస్సు. తపస్సు ఎన్ని రకాలు అన్నప్పుడు సత్యం తపః, దానం తపః, శౌచం తపః, ఆర్జవం తపః అని వేదం చెప్పింది. అంటే ఆడిన మాట తప్పకుండా ఉండగలిగితే మనం తపస్సు చేసినట్లే. అలాంటి నీవు తపస్సు చేసినటువంటి వాడు ఏమిటి? ఆడిన మాట తప్పనటువంటి స్వభావం కలిగినటువంటి వాడివి. తిరలుడయాయ్ బలం కలిగినటువంటి వాడివి. శతార్కు ఆశ్రితుల శత్రువుల వెప్పం కొడుక్కుం భయాన్ని కలిగించేవాడు. నీ ఆశ్రితులు ఎవరైనా ఉంటే ఆశ్రితుల శత్రువులకు భయాన్ని కలిగిస్తావు, ఆశ్రితుల భయాన్ని నీవు తొలగిస్తావు. విమల తుజిలేషాయ్ విమల పరిశుద్ధుడమైనటువంటి వాడా, పవిత్రుడమైనటువంటి వాడా నీవు లేవవలసినది, నిద్ర మేల్కొనవలసినది. చెప్పన్న మెన్ములై చెప్పు అన్న బంగారు కలశముల వంటి చిరుమురుంగుల్ స్తనములు కలిగినటువంటి, శవాయ్ ఎర్రని పెదవులు కలిగినటువంటిది, తిరుమరుంగుల్ సిరుమరుంగుల్ సన్నని నడుము కలిగినటువంటి నప్పిన్నయి నీళాదేవి. ఇది అమ్మవారి యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. బంగారు బిందెల వంటి తనములు కలిగినటువంటిది, సుకుమారమైనటువంటిది, ఎర్రని పెదవి కలిగినటువంటిది, సిరుమరుంగుల్ సన్నని నడుము. చేమకూర వెంకటకవి గారు కూడా సుభద్రని వర్ణిస్తూ నడుమే పసలేదు చూడ నారీమణికిన్ అంటారు. అంటే ఏ అవయవం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే అందం వస్తుంది. ఆ దాంట్లో హెచ్చు తగ్గులు వస్తే అందం తగ్గిపోతుంది. కేవలం పైకి కనిపించే అందం మాత్రం కాదు, అవయవాలు ఉండవలసిన తీరులో ఉన్నట్లయితే అదృష్టం కూడా కలిసి వస్తుంది. కళ్ళు ఎలా ఉండాలి, చెవులు ఎలా ఉండాలి, ముక్కు ఎలా ఉండాలి అని చెప్పింది. ఇప్పుడు మనం పుట్టుకతో వచ్చిన వాటిని మార్చుకోలేము, కానీ పరిశుభ్రతని పాటించటం, మంచిగా ఉండటం రెండు నేర్చుకుంటే మనకి ఒక అందం దానంతటది వస్తుంది. ద్రౌపది చాలా నల్లగా ఉంటుంది, కానీ ద్రౌపది వంటి అందగత్తె లేదు అని చెప్పాడు భారతంలో వ్యాస భగవానుడు. ద్రౌపదిని చూసి ఆడవాళ్లే వ్యామోహపడేవాళ్ళుట, అంతటి అందం. ఒక స్త్రీని చూసి స్త్రీ, ఒక పురుషుణ్ణి చూసి పురుషుడు వ్యామోహితులైతే అది అసలైన అందం. అలాంటి అందం రామచంద్రమూర్తిలో కూడా ఉంది, కృష్ణస్వామిలోనూ ఉంది. కృష్ణస్వామిలో ఉన్న అందము బాగా ప్రచారమైంది. రాముడు అనగానే ధనుర్బాణాలు కట్టుకుని పట్టుకుని గంభీరంగా ఉంటాడు కనుక కొంచెం భయపడుతున్నారు జనం. కానీ రామునిలో ఉన్నటువంటి సౌందర్యాన్ని చూచి మహర్షులే వివశులైపోయినారు, పరవశించిపోయినారు. అందుకనే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అని కీర్తించారు. పురుషులకు కూడా అందమైన రూపం కలిగిన వాడు వ్యామోహాన్ని కలిగించేవాడు. మరి అటువంటి వాడికి సరిపోయినటువంటి అమ్మాయి ఎవరు? నీళాదేవి. మనకి వివాహానికి కానీ వివాదం అంటే తగాదా కానీ సమ ఉజ్జీలు ఉండాలి. ఒకళ్ళు బాగుండి ఒకళ్ళు బాగుండకపోతే చేసుకున్న వాళ్ళకి బాగుంటుంది, మధ్య వాళ్ళకే పాపం తలనొప్పి వస్తుంది. ఏమిటోనమ్మా కాకి ముక్కుకు దొండపండు లాగా దొరికింది అంటారు. కాకి ముక్కుకు దొండపండు అయితే ఏమి, లేదా మరొక పండు అయితేనేమి, వాళ్ళు వాళ్ళు చక్కగా ఉన్నారా అనే ఆలోచన పోయి, ఇప్పుడు మనకి లోకంలో అందరికీ పెళ్లి చూపులైన ఏనంగానే ఎంతో ఆత్రంగా పిల్లవాడు బాగున్నాడా అని పిల్లవైపు వాళ్ళు అడుగుతారు, పిల్ల బాగుందా అని పిల్లవాడి వైపు వాళ్ళు అడుగుతారు. అడగంగానే కనుముక్కు తీరు బాగుందా, ఆ నలుపైతే ఏం లేమా, ఎరుపైతే ఏం లేమా అని పెద్దవాళ్ళు సర్ది చెబుతుంటారు. గుణం మంచిది కావాలి. ఈ గుణం అనేది ఎప్పుడు వస్తుందంటే మన ప్రవర్తనని బట్టి రూపానికి గుణం అందాన్ని తీసుకొస్తుంది. గుణము లేని రూపము మెచ్చుకోలు కాదు. దాన్ని ఎవరు మెచ్చుకుంటారు? ఏమీ తెలియని వాళ్ళు పై పై వన్నెలు పచరించటం అది పండితులైన వాళ్ళు, జ్ఞానులైన వాళ్ళు, మంచి వాళ్ళు గ్రహించేది కాదు. ద్రాక్ష పండు నల్లగా ఉన్నా దానిలో ఉన్న మాధుర్యం మాధుర్యమే. ద్రాక్ష రసం ద్రాక్ష పాకమని మనకి సాహిత్యంలో ఒక పాకాన్ని కూడా చెప్పాడు. పద్యం చదవగానే అర్థమైతే అది ద్రాక్ష పాకము అన్నారు. ఎందుకని అంటే ద్రాక్ష పండు ఆస్వాదించడం తేలిక. కొబ్బరికాయ చెట్టు నుంచి కొట్టాలి, పీచు తీయాలి, పగలగొట్టాలి, మళ్ళీ ఏ చాకో తీసుకుని దాన్ని ముక్కలు చేయాలి. ఇంత శ్రమ లేనిది, గుటుక్కున మింగగలిగినది ద్రాక్ష పండు. ఆ స్వామి అందానికి తగినటువంటి అందమైనటువంటి నీళాదేవిని వర్ణించారు. నిద్ర మేలుకొని ఏం చేయాలి? ఉక్కమున్ తట్టొళియున్ తందువున్మణాళనై. ఉక్కము ఆలవట్టాన్ని, తట్టొళియున్ అద్దాన్ని, తందు ఇచ్చి ఉన్మణాళనై నీ వల్లభునితో ఎమ్మై మమ్మల్ని అందరినీ కలిపి ఇపోతే నీరాట్టు మేము స్నానం చేసేటట్టుగా చెయ్యాలి. ఇది అసలు కోరవలసిన కోరికేనా? ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళి అమ్మా నీ భర్తను నిద్రలేపు, మేము దర్శిస్తామన్నారు, అంతవరకు సబబుగా ఉంటుంది. నీ భర్తని మాతో పంపించు, మాకు ఒక అద్దం ఇయ్యి, ఒక ఆలవట్టం ఇయ్యి, మేమందరం కలిసి స్నానాలు చేస్తాము అంటం పైకి మనకి సబబుగా కనిపించదు. మరి అయితే వీళ్ళు చేసే స్నానం ఏంటి, వీళ్ళు అడిగే అద్దం ఏంటి? ఇవి మనం అనుకుంటున్నటువంటి మన బుద్ధికి తోచిన సామాన్యమైన పదార్థాల విశేషార్థం ఉందా? విశేషార్థం లేనిదే అమ్మవారు ఇంత సామాన్యంగా పదప్రయోగం చెయ్యరు. మొట్టమొదటగా ఏమంటున్నారు? ముప్పై మూడు కోట్ల దేవతలకి అభయం ఇచ్చేవాడివి. వాళ్ళకి భయం రాకపోయినా నీవు భయపడి వెళ్ళి వాళ్ళ భయాలు తీరుస్తున్నావు. వీళ్ళందరూ స్వామి అవతరించకముందు ఎవరికి భయపడేవాళ్ళు? రాక్షసులకు భయపడేవాళ్ళు. రాక్షసులకు భయపడి రావణాసురుడు ఎలా చెబితే అలా నడుచుకున్నారు, అగ్నిహోత్రునితో సహా. అగ్నిహోత్రుడు మంట రావాలి, మా వంటింట్లో వంట కావాలి అనుకుంటే మండాలి, వద్దు అంటే ఆగిపోవాలి, గాలి వీయాలి అంటే వీ వీచాలి, లేకపోతే లేదు. అలలతో కదులుతున్నటువంటి సముద్రం కూడా పైన రావణాసురుడు పుష్పక విమానం ఎక్కి వెళుతూ ఉంటే ఆగిపోయేది. అంటే ప్రకృతి ధర్మాన్ని కూడా మార్చుకుని బద్ధులై ఉన్నారు వాళ్ళందరూ. అలాంటి అగ్ని సీతమ్మ చెప్పినప్పుడు సీతమ్మ మాటని తలదాల్చి చల్లబడింది. మండమని రావణాసురుడు హనుమ తోకకి నిప్పు అంటించి పంపిస్తే మండటానికి బదులుగా చల్లబడిపోయాడు. ఎందువలన? అమ్మ యొక్క ధైర్యాన్ని చూసుకుని. ఈ అమ్మ అయ్యా అవతరించక ముందు దేవతలందరూ ఏం చేస్తున్నారు? రావణాసురునికి తొత్తులై సేవ చేస్తున్నారు. తొత్తు అంటే పనివాడు, సేవకుడు. ఎలా ఎవరు ఏం చేస్తున్నారు? మలగొంగ అలరుటెత్తులు కట్టియుడుచుండు. మలగొంగ దేవేంద్రుడు పూలమాలను అందంగా కట్టి తీసుకొని వెళ్ళి రావణాసురుడి సమర్పిస్తున్నారు. రెండవ వాడు జంటమోముల సామి వంట చేయు అగ్ని.
ఆ అగ్ని వంట చేయటానికి వంటవాడుగా పాపం సహాయపడుతున్నాడు. గవిని వాకిలి నిచ్చ కాచుచుండు యముండు, దక్షిణపు వాకిలి దగ్గర కాపలా కాస్తున్నాడు యమధర్మరాజు. వాలు మోచుకయుండు మూలరేడు నిరృతి, దక్షిణానికి వాయవ్యానికి పడమటకి మధ్యలో ఉన్నటువంటి మూలని నైరుతి మూల అంటారు. ఆ నిరృతి అనేవాడు కత్తి పట్టుకుని కాపలా కాస్తున్నాడు. వరుణుడు సముద్రంలో ఉన్న రత్నాలన్నీ తీసుకొని వచ్చి ఇస్తున్నాడు. ఆ వాయువు మంచి వాసనను తీసుకొచ్చి ఇస్తున్నాడు, సువాసన గల పదార్థాలను. కుబేరుడు ఒక సామాన్యమైనటువంటి వైశ్యుని వలె ఏ రోజుకు ఆ రోజు పదార్థాలు తెచ్చి ఇస్తున్నాడు. శివుడు దళవాయి కొల్చు, దళవాయి అంటే సైన్యాధిపతి, సైన్యాధిపతిగా శివుడు అక్కడ ఉంటున్నాడు. శివుడి కోసం తపస్సు చేశాడు, కైలాసాన్ని పైకెత్తాడు, పేగులు చీల్చుకున్నాడు, వీణ వాయించాడు. రుద్రవీణ అని పేరు మోసిందంటే భయంకరంగా చీల్చి వాయించాడు కనుక ఇంత చేసి మెప్పించి పరమేశ్వరుడి చేత వరాలు పొందిన ఆ పరమేశ్వరుడు కూడా రావణాసురుడికి లోబడి భక్త వశంకరుడు కనుక సేవలు చేస్తున్నారు. ఇలా ఉన్నటువంటి వాళ్ళ భయాన్ని నీవు పోగొడతావా? మేము ఆడవాళ్ళం, అబలలం, మాకు వేరే సహాయం ఏం లేదు, మమ్మల్ని రక్షింపవా అని అధిక్షేపించటంలో ఆ పంచభూతములకు అధిపతివి నీవే, దేవేంద్రుడికి అధిపతివి నీవే, వాళ్ళందరినీ రక్షించేవాడివి నీవేని స్వామి యొక్క అమోఘమైన పరాక్రమం మనకి తెలుస్తున్నది. అయితే ముప్పత్తు మూవరమరర్కు, అమరులు అంటే మరణము లేని వాళ్ళు. వాళ్ళు అప్పుడప్పుడు ఏడుస్తూ ఉంటారట, అయ్యో మాకు చావు లేదు, మానవులే నయం, కష్టం వస్తే చావాలనుకుంటే చచ్చిపోతారే, బాధపడే పని లేదు అని. వాళ్ళకి పాపం చావు లేదు, అమృతం తాగారు, దెబ్బలు తింటూ ఉంటారు, కింద పడుతూ ఉంటారు, లేస్తూ ఉంటారు, మళ్ళీ అనుభవిస్తూ ఉంటారు. అందుకని మరణం లేదే, ఆకలి లేదే, దప్పిక లేదే అని వాళ్ళు అనుకుంటారట. ఆకలిగా ఉన్నప్పుడు మనం ఏది తిన్నా ఏది పెట్టినా చాలా వేగంగా తినేస్తాం, రుచిగా అనిపిస్తుంది. ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం ఎరగదు అని తెలుగులో సామెత పుట్టింది. మనకు అన్నీ వేసి హంసతూలిక తల్పం వేసి పడుకోమన్నా ఒళ్ళు అలవకపోతే నిద్ర రాదు. అదే బాగా అలిసిపోతే బస్సులో నుంచి దిగేలోపు నిద్రపోయే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే శరీరం అలసిన కొద్దీ సుఖ నిద్ర పడుతుంది, మనస్సు అలిసిపోతే నిద్ర పట్టదు. అందుకని శరీరాన్ని కష్టపెట్టాలి, మనస్సుని సుఖపెట్టాలి. అప్పుడు బుద్ధి ఆలోచన సక్రమంగా మనకు ఉంటుంది. ఈ ముప్పై మూడు కోట్ల మంది అంటే ముప్పై మూడు కోట్లు కాదులేండి, దేవతలు ఉన్నది ముప్పై మూడు మందే. ఏమిటా ముప్పై మూడు దేవతల లక్షణాలు? ఆ దేవతలు ఎవరు అంటే గీతలో కృష్ణ పరమాత్మ మనకి చెప్పాడు, ముప్పై మూడు గుణాలు చెప్పాడు భగవద్గీతలో పన్నెండో అధ్యాయంలో పదమూడో శ్లోకం నుండి పంతొమ్మిదవ శ్లోకం వరకు కొన్ని లక్షణాలు చెప్పాడు.
ఆ లక్షణాలే దేవతా లక్షణాలు. ఆ ముప్పై మూడు లక్షణాలే ముప్పై మూడు దేవతలు. ముప్పై మూడు దేవతలని ఒక్కొక్క దేవతని ఒక కోటి రెట్లుగా భావించి అమ్మవారు ముప్పై మూడు కోట్లు అన్నారు. మనం అంటాం, మీరు వస్తే వంద మంది వచ్చినట్టండి మాకు అంటాం. ఎందుకని వంద మంది చేసే సహాయం వీళ్ళు చేస్తారు అనే విశ్వాసం. వంద మంది వచ్చి ఒక పని చేయరు, అది వేరు. మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అని అంతమంది వస్తే మాట్లాడుకుంటూ కుశల ప్రశ్నలతోనే సమయం అంతా గడిచిపోతుంది. అలా కాకుండా ఒకళ్ళో ఇద్దరు ఉంటే వాళ్ళు పని మీదే దృష్టి ఉంటుంది కనుక పని చేసి పెడతారు. అయితే ఏమిటా దేవతా లక్షణాలు? మనం దేవత్వాన్ని పొందాలి అంటే మనం ఎలా ఉండాలి? అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమః నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. మొట్టమొదటిది అద్వేష్ట. ఇది మనం పది జన్మలెత్తినా రాదు. ఎందుకంటే రాగద్వేషాలు మనం పుట్టకముందు పుట్టుకొచ్చినాయి. పసిపిల్లవాడిదైనా ఈ వస్తువు నాది, నీకు ఇవ్వను అని దాచిపెట్టుకుంటున్నాడు. అయితే నాది అనేది భగవద్ విషయంలో మనం పెట్టుకోవాలి. నాది అనే భావన, దేవుడు నావాడు, నేనే దేవుడు చేయాలి, ఇంకెవరు చేస్తారనుకో అనే ఆలోచన ఉన్నప్పుడు దేవుని యొక్క అర్చన మనమే చేసుకుంటాం. మనతో పాటు అందరూ తరిస్తారు. అంతేగాని వెంకయ్య చేస్తాడు, సుబ్బయ్య చేస్తాడు, నేను చేయకపోయినా పర్వాలేదు అనుకుంటే ఎవరూ చేయరు. మనం చేస్తామని వాళ్ళు, వాళ్ళు చేస్తామని మనం మానేస్తే దేవత ఆరాధన ఆగిపోతుంది. అందుకని భగవంతుని పట్ల నాది, నావాడు అనే ఆలోచన తప్పకుండా ఉండాలి. ఈ అద్వేష రాగం ఉన్న చోట ద్వేషం ఉంటుంది. నేను అనే పదం రాగానే ఇది నాది, జాగ్రత్త పెట్టుకోవాలి. ఇంకొకరిది వస్తువు విలువైనదున్నా పోతే వాడిదేగా మనకేమి అని ఉదాసీన భావం వస్తుంది. అంటే అది ఒక రకంగా మనకు తెలియని ద్వేషభావం. ఆ రెండు లేకుండా ఉండాలి. సర్వభూతానాం అద్వేష, ఏ ప్రాణి యందు ద్వేషం ఉండకూడదు. ద్వేషం ఉండకపోతే మైత్రి ఉంటుంది, కరుణ, దయ ఉండాలి. ఆ కరుణ నుండే రామాయణం పుట్టుకొచ్చింది. రామాయణం పుట్టడానికి వాల్మీకి మనస్సులో కలిగిన కరుణమే ప్రధానమైన కారణం. ఆ పిట్ట విల వలవల ఏడుస్తూ ఉంటే ఆ వలవల ఏడుపుని చూసి వాల్మీకి మహర్షి హృదయం ద్రవించి అయ్యో అని ఆలోచిస్తున్నప్పుడు నారదుడు వచ్చి ఉపదేశం చేశాడు రామాయణాన్ని. అడిగాడు, ఇప్పుడు పదహారు గుణాలున్నవాడు ఎవరు అని. ఆ పదహారు గుణాలు ఉన్న వ్యక్తి ఎవరు అంటే దానికి సమాధానమే రామాయణమైంది. అందుకని ప్రశ్న లేకుండా సమాధానం పుట్టదు. అయితే వేసే ప్రశ్నలు అడ్డదిడ్డమైనవి కాకుండా మంచి ప్రశ్నలు వేసే వాళ్ళని బట్టి సమాధానాలు వస్తూ ఉంటాయి. అందుకని దేనిని ద్వేషించకూడదు అంటే మైత్రి, తర్వాత ఆపదలో ఉన్న వాళ్ళని చూసి జాలిపడటం కరుణ, సుఖం దుఃఖం రెండింటినీ మనం పరిగణనలోకి చేసుకోకూడదు. సుఖాన్ని ఓర్చుకోవాలి, దుఃఖాన్ని ఓర్చుకోవాలి. కొంతమంది దుఃఖం వస్తే వలవల ఏడుస్తారు, సుఖం కలిగితే పొంగిపోయి గలగల మాట్లాడి పక్క వాళ్ళ నిద్రకి భంగం కలిగిస్తూ ఉంటారు.
అలాంటి లక్షణాలు ఉండకూడదు, ఓర్పు ఉండాలి. మరి ఇన్ని లక్షణాలు ఉంటే దైవత్వం వస్తుంది. ఇలాంటి లక్షణాలలో మనకి ఈ ఆరు శ్లోకాలలో చెప్పినటువంటి ముప్పై మూడు లక్షణాలను మనస్సులో పెట్టుకుని ముప్పత్తు మూవరమరర్కు అంటూ అమ్మవారు ముప్పై మూడు కోట్ల దేవతలని ఈనాడు స్మరింపచేశారు. ఇక ఉక్కమున్ తట్టొళియున్, ఉక్కమున్ తట్టొళియున్ అద్దం కావాలి, విసనకర్ర కావాలి అని అడిగారు. ఏమిటి అద్దము, ఏమిటి విసినికర్ర? అవిచ్చి స్నానం చేసేటట్టుగా పంపించమన్నారు నాథుణ్ణి. ఇక్కడ ఉక్కము తట్టొళియము అంటే ఒకటి అద్దం. అద్దం అంటే ఏంటి? స్వచ్ఛానికి, స్వచ్ఛతకి ప్రతిరూపం అద్దం. అద్దం మీద దుమ్ము పడితే మన బొమ్మే మనకు కనపడదు. కనుక మనస్సుని అద్దంలాగా ఉంచుకోవాలి. ఆ అద్దం వంటి మనస్సులో భగవంతుడి రూపం మనకి కనపడుతుంది. కనుక మా మనస్సుని అద్దము వలె స్వచ్ఛమైన దానినిగా చెయ్యి. ఇక్కడ అద్దం ఇమ్మంటే మామూలు అద్దం కాదు. ఆ అద్దము వలె మనస్సు మారటానికి వీలైనటువంటి మంత్రరత్నాన్ని, మూలరత్నాన్ని అనుగ్రహించు నారాయణ మంత్రాన్ని అనుగ్రహించాలి. తట్టు ఒళ్ళియున్ విసనికర్ర. విసనకర్ర ఏం చేస్తుంది? విసురుకుంటూ ఉంటే హాయిగా పూర్వకాలం తాటాకు విసనకర్రలు, వెర్రు వెదురు కర్రతో చేసిన విసనకర్రలు ఉండేవి. సన్నగా పేళ్ళు అల్లేవాళ్ళు. వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి ఆ విసనకర్రను అందంగా తీర్చిదిద్దేవాళ్ళు. వాటికి పూలు కూడా కుట్టుకునేవాళ్ళు. కొంతమంది ఓపిక శ్రద్ధ ఉంటే అది విసురుకుంటూ ఉంటే విసురుకున్న వాడికి గాలి కాస్త పక్క వాళ్ళకు కూడా గట్టిగా విసిరితే వచ్చేది. ఆ తాటాకు విసిరికర్రలు తడుపుకుని వేసవికాలం విసురుకుంటూ ఉంటే అసలు వడదెబ్బ కూడా తగిలే ప్రసక్తే లేదు. ఇంకా కొంచెం స్థితి ఉన్న వాళ్ళైతే మనకి వట్టి వేళ్ల విసిరికర్రలు వాడుకునేవాళ్ళు. మంచి వాసన వచ్చేది. ఆ వట్టి వేళ్ళు నీళ్ళలో నానపోసుకుని స్నానం చేసేటప్పుడు పోసుకున్నా కూడా వడదెబ్బ తగలదు అని శాస్త్రం చెప్తున్నది. అలాంటి విసనికర్ర, విసనికర్ర ఏం చేస్తుంది? మన తాపాన్ని తీర్చేస్తుంది, చల్లదనాన్ని కలిగిస్తుంది. దాన్ని ఇమ్మంటున్నారు. ఆ విసనికర్రే ద్వయమంత్రం, స్వామివారి పాదములను శరణు కోరేటటువంటి మంత్రం. ఇవి రెండు సంసార తప్తుడైనటువంటి వాడికి వేసవి కాలంలో ఎండలో తిరిగి వచ్చిన వాడి శరీరాన్ని సుఖపెట్టడానికి విసినికర్ర ఎలా ఉపయోగపడుతుందో, సంసారం అనే అగ్నిగుండంలో పడి అల్లాడిపోతున్న జీవుడికి ఈ ద్వయమంత్రం అనే విసినికర్ర అంత చల్లదనాన్ని కలిగిస్తుంది. కనుక ఆ రెండింటినీ అనుగ్రహించమని అమ్మవారు నీళాదేవిని, స్వామిని ఇవాల్టి పాశురంలో కోరుకున్నారు. కనుక ఇందులో లక్ష్మీనారాయణ తత్వం మిళితమై ఉన్నందువలన ఈ పాశురాన్ని కనుక మనం చదువుకున్నట్టయితే ఆ స్వామి యందు భక్తి కుదురుతుంది, మనకున్నటువంటి తాపాలు నశించిపోతాయి, భగవంతుని యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది అని నమ్ముతూ సోచ్ఛిష్టమాలికాసక్తగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.